నమస్కారం. రోజు ఇది లో వార్డు నుండి కంప్లైంట్లు వస్తున్నాయి. ఆమె ఎక్కడ లేని విధంగా తన వార్డుల గురించి చూసుకోకుండా పక్కన వార్డుల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆమె వార్డులో అదేదో సామెత చెప్పినట్లు ఇంట్లో ఈగల మోత ఊర్లో పల్లకి మోత అన్నట్టుగా వ్యవహరిస్తుంది లోకేశ్వరి మేడము చైర్మన్ గారు. ఫస్ట్ తన వార్డులో నీటి సమస్య గురించి తన వార్డులో చూసుకొని మీ పక్క వార్డులకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. పక్క వాళ్ళ పక్క వాళ్ళ వార్డులకు వచ్చి బాధ్యత గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆమె తన వార్డులోనే మొన్న నా ఐదు రోజుల కిందట కూడా మీనాక్షి నాయుడు అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తన వార్డులోనే. మరి నాకు కూడా మొన్న అట్లా పని మీద పోతుంటే నాకే కంప్లైంట్ ఇచ్చినారు. సరే మీ మీ వార్డులోనే చైర్మన్ ఉంది కదమ్మా మాట్లాడానంటే పట్టించుకోరు మేడం అని చెప్పినారు. మరి నిన్న ఇంటికి కూడా మా ఇంటికి కూడా వచ్చి చెప్పిన చెప్పడం జరిగింది వాళ్ళ వాళ్ళ వార్డు వాళ్ళు. సరే మాట్లాడతానులేమ్మా అని చెప్పినాను. నీటి సమస్య గురించే నన్ను దింపడం జరిగింది. మరి ఆయమ్మ నీ నీటి సమస్య గురించే దింపడం జరిగింది నన్ను. మరి ఆయమ్మ నీటి సమస్య పరిష్కరించకుండా ఏం చేస్తున్నట్టుగానో తెలియకుండా ఉంది. ఆయమ్మ డబ్బులు ఇచ్చి సీటు కొనుక్కొని సీట్లో కూర్చున్నంత ఈజీ కాదు ప్రజల సమస్యలు పరిస్ పరిష్కరించడం అంటే. ఈజీ అనుకొని కూర్చున్నట్టుంది. మళ్ళీ ఆయమ్మ డబ్బులు ఇచ్చి కొనుక్కునింది కదా సీటు, పోనీ డబ్బులు ఇచ్చిన వాళ్ళకన్నా ఏమి అనేది అడగాలి కదా ఆయమ్మ. అది ప్రజల సమస్యలు ఎట్లా పరిష్కరించాలని వాళ్ళ వాళ్ళ సలహాలన్నా తీసుకోవాలి కదా. డబ్బులు తీసుకున్న వాళ్ళన్నా వాళ్ళకి సలహా ఆమెకు సలహా చెప్పాలి కదా. మళ్ళీ ఆయమ్మ అడగకుండా ఏం చేస్తుందో తెలియదు. ఇది సందీప్ రెడ్డి గారు కూడా నన్ను ఏమో నీళ్ళు ఆదంలో నీళ్ళు సరిగ్గా వేయడం లేదు అని కూడా చెప్ప చెప్పడం జరుగుతుంది చెప్పినాడు ఇంతకుముందు. ఏమో నీళ్ళు సరిగ్గా ఇయ్యని దానికే ఈమెని దించుతున్నాను శాంతమ్మని, మాకు నచ్చిన వాళ్ళని ఎక్కించుకుంటామన్నారు. మరి నచ్చిన చైర్మన్ని వాళ్ళకి నచ్చే నచ్చిన చైర్మన్నే ఎక్కించుకున్నారు కదా నన్ను దించి. మళ్ళీ అప్పుడు నేను నీళ్ళు వేయలేదు అన్నారు. ఇప్పుడు మళ్ళీ అదే నీళ్ళ సమస్య వాళ్ళ వార్డుల్లో వస్తున్నాయి కదా. ఇప్పుడు ఆమెకి అడగాలి కదా మళ్ళీ వాళ్ళు నీళ్ళు. ఇప్పుడు అప్పుడు నాలుగేళ్ళు నేను చైర్మన్గా ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాలు ఎక్కడ నీటి సమస్య లేదు, ఏ ఇబ్బంది లేదు, ఎక్కడ ఏం జరిగిందన్నా పోయి దగ్గరుండి చేసేవాళ్ళం పని. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ వార్డుల్లో నీటి సమస్య ఉందంటే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నట్టు సందీప్ సందీప్ రెడ్డి గారిని అడుగుతున్నాను. మళ్ళీ నీటి సమస్య అప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎట్లా వచ్చింది? ఇప్పుడు అందరూ వచ్చి నాకే కంప్లైంట్ ఇస్తున్నారు, మాజీ ఎమ్మెల్యే గారికి మీనాక్షి నాయుడికి ఇస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నట్టు సందీప్ రెడ్డి గారు? మరి ఈమెను కూడా దించేయాలనా?
అప్పుడు నన్ను నీటి సమస్య గురించే నన్ను దించాలా అని వేరే వాళ్ళని ఎక్కించినారు. మళ్ళీ ఈ అమ్మ నీటి సమస్య, అప్పుడు నీటి సమస్య లేకపోయినా చెప్పినారు. ఇప్పుడు నీటి సమస్య ఉంది కదా, మరి ఇప్పుడు ఈయమ్మని కూడా దించుతారా సందీప్ రెడ్డి గారు అని మాట్లాడుతున్నాను. డబ్బులు తీసుకొని మళ్ళీ డబ్బులు తీసుకొని ఆయమ్మని ఎక్కించినారు. ఇప్పుడు అప్పుడు అది కూలిపోవడానికి కారణం కూడా నా నా మీద వేసినారు. అంటే అది అదంతా కదే కూలిపోతే నేనే కూల్చినాను అన్నట్టుగా మాట్లాడినారు బసాపురంది. ఇప్పుడు మళ్ళీ ఆయమ్మ ఎక్కిన తర్వాత కూడా ఇంకా కొంచెం కు కుంగిపోయింది అది. మళ్ళీ ఇప్పుడు మీరు ఆ చైర్మన్ గారు కలిసి కూల్చినారా అది అని నేను అడుగుతున్నాను మీడియా ద్వారా. మరి
మేడం, మీరు పదే పదే డబ్బులు తీసుకొని ఎక్కి ఎక్కింది అని అంటున్నారు, అభియోగం చేస్తున్నారు కదా మేడం. మీతో ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? వాళ్ళు ఎవరికి ఇచ్చినారు మేడం డబ్బులు?
అందరికి ఇచ్చినారు, అందరు అందరికి.
అందరంటే
మరి నేను స నేను సవాళ్ళు చేసినాను కదా, అప్పుడు చేసినప్పుడు వాళ్ళు ఆ సవాల్ ఒప్పుకొని ప్రమాణం చేసింటే వాళ్ళు కరెక్ట్ తీసుకోలేరని నమ్ముతుంటే నేను. వాళ్ళు నేను సవాల్ చేసిన దానికి వాళ్ళు మాట్లాడలేదు కదా, మాట్లాడలేదు కదా. మళ్ళీ నన్ను ప్రమాణం చేద్దరా అని నేను అడిగినాను కదా దేవుని పైన, వాళ్ళు చేయనీకి రాలేదు కదా.
మా
చేయనీకి రాలేదంటే మా తీసుకున్నట్లే లెక్క కదా, లెక్క కదా. చేసి చేయనీకి వాళ్ళు రెడీగానే ఒప్పుకుని ఉంటే తీసుకోలేరని లెక్క వాళ్ళు.
మా పార్టీకి చెందిన చైర్మన్ని మా మా వార్డులలో అభివృద్ధికి సహకరించడం లేదనే ఉద్దేశంతోనే ఆమెని దింపుతున్నామని చెప్పేసి చెప్పారు కదా మేడం.
అవును,
మరి మీరు అయితే ఈ రకంగా చెప్తున్నారు, ప్రజలు ఎలా నమ్మాలి మేడం?
ప్రజలు ప్రజలు అన్నీ అన్నీ తెలుసు, ప్రజలకి అంతా తెలుసు, ఎవరు ఎట్లా వాళ్ళు అని తెలుసు. వాళ్ళకు డబ్బులు వాళ్ళు తినాలనే ఉద్దేశంతో నన్ను దించినారు. కానీ నేనేమి అవినీతి ఎవరికి ప్రజలకు అవినీతి చేయలే. వాళ్ళకి వాళ్ళకి ఇంకా మంచి పేరు తేవాలనే ప్రయత్నించినాను. కానీ ఎవరి దగ్గర నేను దోసుకొని తిని వాళ్ళని పక్కకు పెట్టలేదు, మేము అడ్డుపడలేదు. వాళ్ళు అడ్డుపడినారు, ఇంకా వాళ్ళు అడ్డుపడినారు. నేనుంటే వాళ్ళకి తినేకి రాదని వాళ్ళు అడ్డుపడినారు. కానీ నేను నేను దిగితే ఇప్పుడు తినాలని అన్నీ చేస్తున్నారు.
ఇప్పుడు ప్రజల్లో చర్చ ఏమవుతుంది మేడం, ఇప్పుడు వీడియో మేము వదిలిన తర్వాత అదే పార్టీ కౌన్సిలర్ అయి ఉండి పార్టీ వాళ్ళని విమర్శిస్తుంది, ఈమెతో ఏం ప్రూఫ్ అంతా ఉంటేనే కదా చెప్తుంది అంటారు కదా మేడం.
అవును అవును, మళ్ళీ
మేము అడుగుతుంది అదే ఏం.
ఇస్తాము, అవి కూడా ప్రూఫ్లు ఇస్తాము, ఇస్తాము అవి కూడా ప్రూఫ్లు ఇస్తాము,
అంటే ఒక చైర్పర్సన్కి పట్టణంలో ఏ వార్డులోనైనా పర్యటించి సమస్యల పరిష్కారం చేయడానికి అర్హత ఉంటుంది మేడం.
ప్రూఫ్లు ఇస్తాము. అవును, ఉంది ఉంది.
అంటే మీరు ఎట్లా తిరగకూడదని అంటున్నారా లేకుంటే ఏ రకంగా మేడం?
తిరగకూడదని కాదు, నేను అక్కడ ఏమి సమస్య ఏమి ఉందా లేదా వచ్చినప్పుడు ఆ వార్డు కౌన్సిలర్కి తెలపాలా. ఇన్నేళ్ళు ముప్పై ఏండ్ల నుండి ఊకనే ఉంటామా? అది ఇంత అంత క్లీన్ చేసి అది ఇంత రోడ్డు వేయకుండా ఉంటామా చెప్పండి? అది ఇంత ఎంత అవుతుందో ఓ పది లక్షలు అవుతుంది. పది లక్షలకే వెనకడతామా? ఓ పది లక్షలు కూడా కాదు, అది ఇంత రోడ్డు, అది ఇంత రోడ్డుకి వెనకడతామా? ఇంత వార్డుకి వేసి మేము అది వచ్చి వర్క్ అంతా వచ్చి ఉసుక కంకర అన్నీ వచ్చి కూడా వాపస్ పోయినాయి తెలుసా.
అంటే అన్ని వార్డులలో తిరుగుతుంది కదా మేడం.
అదేమిటి ప్రైవేటు స్థలం, అది ప్రైవేటు స్థలంలో వచ్చి ఎమకు బాధ్యత లేదా అని నాకే బాధ్యత ఇది చేస్తున్నారు. ముప్పై ఏళ్ళ నుండి మాకు తెలియదా ఎక్కడ వేపియాలో ఎక్కడ లేదని తెలీదా? ప్రైవేటు స్థలం అది, అది మనము వాళ్ళకి కాదని మనము బలవంతంగా చేస్తే అందరూ జైలుకి పోతాం. అది తెలియదు ఆమెకి, తెలుసుకోవాలి కదా. ఆమె వార్డులోకి వచ్చినప్పుడు కౌన్సిలర్కి మేము వస్తున్నాం, మీ వార్డు ఇట్లా సమస్య ఉందని తెలిపే బాధ్యత ఆమెకు ఉంది కదా, ఉంది కదా. ఊకే కారు వేసుకొని వస్తే గొడుగు వేసుకొని వస్తే అంటే కాదు, కారు గొడుగు వేసుకొని వచ్చి వచ్చి చూసి నేను బా ఆమె బాధ్యత చేయలేదు నేను చేస్తానని చెప్పేది కాదు. అక్కడ ప్ర ప్రైవేటు స్థలం అది. ప్రైవేటు స్థలం అయినప్పుడు మనం ఎట్లా చేస్తాము? వాళ్ళు ఒప్పుకుంటే చేయొచ్చు, మళ్ళీ వాళ్ళు ఒప్పుకోలేనప్పుడు మనం ఎట్లా చేస్తాము చెప్పు? ఏ వార్డులో అయినా పోనీ ప్రైవేటు స్థలంలో మనకి చేసే హక్కు లేదు మనకి. వాళ్ళు ఒప్పుకుంటే వేయచ్చు, వాళ్ళు ఒప్పుకోలేనప్పుడు ఎట్లా చేస్తాం? ఇన్నేళ్ళుగా మేము అందరు పోరాడుతాం. ఈ ఈయన ఆడే ఉండేది, కొట్టంలోనే ఉండేది, ఆ మైదానంలోనే మన ఏమో వచ్చిపోయిన దగ్గరే ఉండేది, నీళ్ళు వచ్చిన చోట ఈయన ఉండేది. ఆయనకు తెలియదా?
అక్కడ ప్ర మీరేదే
షేర్ఖాన్ స్థలం.
చేరుకాని స్థలం అది.
మీరు ఏదైతే షేర్ఖాన్ స్థలం గురించి చెప్తున్నారో అక్కడ అక్కడ ఉన్న స్థానికులే ఆ సమస్యల గురించి ప్రస్తావించడం మీరు చూసున్నారు. సో అంటే వాళ్ళకి కనపడ్డాయి, మీకు ఎందుకు కనపడలేదు? మీరు
అంటే వాళ్ళు వాళ్ళు పిలిచినందుకే నేను వచ్చానని చెప్పేసి ఆమె మేడం
అదే అదే
పిలిచిన అదే మా
చెప్తున్నారు.
అదే వాళ్ళే
అంటే
మా మా
సమ సమస్యలు ప్రస్తావించారు.
పరిష్ పరిష్కారం అనేది తర్వాత విషయం మేడం.
మా
అంటే ప్రజెంట్ ఏం జరిగింది అనేది సిచ్యువేషన్ అన్న పరిశీలించడానికి రావచ్చు కదా. మీరు ఏ ఎందుకు అలా
అవును, నా నాకు చెప్పొచ్చు కదా, నేను వస్తే అక్కడే అప్పుడే చెప్పు చెప్పుతున్నాను కదా నేను. నాకు నేను వస్తున్నానని ఇట్లా మీ వార్డులో ఉందంటమ్మా, నాకు ఫోన్ చేసినారు వస్తున్నాము అని ఒక వార్డు నెంబర్గా నాకు నాకు చెప్పింటే నేను పోయి అక్కడ వాళ్ళ ఎదురుగా చెప్పుతున్నాను కదా నేను. వాళ్ళు ఎవరైతే నిన్ను ఫోన్ చేసి పిలిపించినారో వాళ్ళ ఎదురుగా చెప్పుతున్నాను కదా సమస్య ఏమనేది.
సమస్య ఏమనేది
అక్కడ ఇన్ని సంవత్సరాలుగా ఒక నలభై సంవత్సరాల నుండి కూడా చూస్తున్నాము, ఇన్ని సంవత్సరాలుగా అక్కడ వేయకుండా ఉండారంటే అందరూ ఎమ్మెల్యేలు వచ్చిపోయినారు. ఇప్పుడు ఉన్న పార్థ సారథి కూడా వచ్చిపోయినాడు, మాజీ ఎమ్మెల్యేలు వచ్చిపోయినారు ఇద్దరు. అయినా వాళ్ళు కూడా వేయలేరు అంటే అక్కడ సమస్య ఏందో మాకు తెలుసు కదా, ఇన్నేళ్ళ నుండి మాకు తెలుసు కదా, చెప్పుదాం కదా ఆమెకి, వెంటనే చెప్పుదాం కదా.
కాదు మేడం. ఇప్పుడు
అది అది లేకుండా ఈమెకు బాధ్యత లేదు వేయలేదు అనేది తప్పు కదా.
పట్టణంలో అన్ని వార్డుల సమస్యలు అంటే ఏ వార్డు సమస్య?
పోనీ అన్ని వార్డులు పోయే హక్కు ఆమెకు ఉంది, లేదని చెప్పడం లేదు, తెలుసుకొని మాట్లాడాలని చెప్తున్నాను. ఈమెకు బాధ్యత లేదా అని మాట్లాడిన చూడు, దానికి చెప్తున్నాను నేను. నాకు బాధ్యత లేదా లేక కాదు, నేను అక్కడ రోడ్డు వేయకుండా ఉండేదానికి, అక్కడ వేయకూడదని వాళ్ళు అనిన దానికే ఊకే ఉన్నాం అంతే.
చట్టపరమైన అక్కడ సమస్య
ఉంది కాబట్టి ప్రైవేట్ స్థలం అయిన దానికి నాకు బాధ్యత నేర్పించకొచ్చింది అని నన్ను అనిన దానికి అంటున్నాను నేను. ఆయమ్మకి తిరిగే హక్కు లేదని చెప్పడంలే నేను. తిరిగా తిరగాలి, ఆయమ్మ బాధ్యత ఉంది, చైర్మన్గా ఆయమ్మ బాధ్యత ఉంది తిరగని. కానీ అక్కడ సమస్య ఏమి తెలపాలి కదా, ఆయమ్మ వచ్చినప్పుడు ఇట్లా ఉంది మీ వార్డులోకి వస్తున్నాను తెలపాలి కదా. తెలపకుండా వచ్చి బాధ్యత గురించి మాట్లాడడం తప్పు కదా ఆయమ్మది.
మీకు మీరు ఎందుకు మేడం ఇంత ఈ రకంగా మాట్లాడడం ఎక్కడొచ్చింది మేడం ప్రాబ్లం?
ప్రాబ్లం అంటే ఏం లేదు, వాళ్ళు అనేదానికి నాకు వస్తుంది అంటే ఒకే పార్టీ
ఒకే పార్టీకి చెందిన వారు ఎక్కడ కూడా ఇలా చేయరు కదా మేడం మామూలుగా అయితే.
ఇలా చేయరని తెలుసు, ఒకే పార్టీకి చెందిందని నన్ను దించలేదు. వాళ్ళందరూ నా అదే పార్టీ వాళ్ళే కదా. మళ్ళీ నేనేమన్నా ఏం చేసినాను వాళ్ళకి చెప్పు? అవినీతి ఏమన్నా చేసినానా చెప్పు? చేయలే కదా. అవినీతి ఎక్కడైనా చేసినానా, లేకపోతే ఎవరిదైనా దోసుకొని తిన్నానా? అది నిరూపించమనండి. అది కూడా అడిగినాను కదా, అది కూడా అడిగినాను, ఇంతకుముందే అడిగినాను. అది చూపియండి, నేను అన్ని నీ మీరు చెప్పకుండా రాజీనామా చేస్తానని చెప్పినాను కదా నేను.
మేడం, మీకు చిన్న విషయం. ఇప్పుడు అవినీతి జరిగింది, డబ్బులు అమ్ముడు పోయారు కౌన్సిలర్లు అనేది మీ
అవును.
పూర్తిగా
అంతే కదా, అది కదా. సో ఇంత పెద్ద అవినీతి అంటే ప్రజలు మీకు స్వచ్ఛందంగా సేవ చేస్తారనే ఉద్దేశం నిరూపించుకోవటం కంటే కూడా
అంటే చట్టంలో ప్రమాణాలు అవన్నీ.
బోయ శాంత, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆదోని.